Hello YouTube family, welcome to my channel Manasa Satheesh. మా ఇంట్లో అయితే వినాయక చవితి ప్రిపరేషన్స్ స్టార్ట్ అయిపోయాయి. మా అత్తమ్మ మామయ్య వాళ్ళు మార్కెట్కి వెళ్ళి ఇలా కూరగాయలు, పువ్వులు, దేవుడికి కావాల్సిన సామాన్ అన్నీ తీసుకొచ్చారు. ఇంకా మా అత్తమ్మ అయితే కూరగాయలు అన్నీ ఏ దేనికి అది సర్ది పెట్టేస్తుంది. ఇంకా అన్నీ క్లీన్ చేసేసాం. వంటకైతే ప్రిపరేషన్ చేస్తున్నాం అన్నమాట. అందరం కొంతమంది కట్ చేస్తుంటే పిల్లలైతే మాకు చాలా హెల్ప్ చేశారు ఈరోజు. అవి తడకల పాయసంకి అలా పిండిని పొడుగు పొడుగ్గా కట్ చేసుకుంటూ చేయాలి. అలా పిల్లలు అయితే దానికి హెల్ప్ చేశారు. ఇంకా మేము కట్ చేసిన తర్వాత మా అత్తమ్మ అయితే వంట స్టార్ట్ చేసింది. అత్తమ్మ సాంబార్ చేస్తుంది. ఇంకా మా మామయ్య అయితే గుమ్మాలకి మామిడాకులు కుచ్చు కుచ్చేస్తున్నాడు. అత్తమ్మ ఆల్రెడీ వంట స్టార్ట్ చేసేసింది అన్నమాట. ఉండ్రాళ్ళ కోసమని పిండి కలుపుతుంది. ఇంకా ఉండ్రాళ్ళు అయితే చేసేసాము పిండి కలిపిన తర్వాత. తర్వాత సాంబార్ అయితే మసులుతుంది. ఇంకా చాలా వంటలు చేస్తాం కదా ఈరోజు, అందుకని చెప్పి ఇంకా మేము తొందరగా స్టార్ట్ చేసాము. ఇవి తడకల పాయసం కోసం తడకలు అలా పొడుగ్గా తాల్చుకొని చిన్న చిన్నగా వి విరగ్గొట్టాలన్నమాట. అదే పిండిలో అవన్నీ అలాగే వేసేసి కొన్ని వాటర్ కలుపుతామన్నమాట అందులో. అది నేను ప్రిపేర్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇంకా మాన్విత కూడా జాయిన్ అయిపోయింది హెల్ప్ చేయడానికి. ఇంకా మా చిన్న పాప అయితే ఇంకా మేము ఏం చేస్తున్నామని అది చూస్తూ అలా పడుకొని చూస్తూ ఉంది మమ్మల్ని అందరినీ. అస్సలు డిస్టర్బ్ చేయదు, దాని ఆట అది ఆడుకుంటుంది పాపం, అస్సలు ఏడవదు. ఇంకా మేమైతే కూరగాయలు కట్ చేస్తూ అలా మాట్లాడుకుంటూ అలా కూరగాయలు కట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అవి చేయడం అయిపోయిన తర్వాత పిండిలో ఆ పిండిలో వాటర్ కలిపి కొంచెం ఈ బెల్లం పాకం వచ్చిన తర్వాత అందులో వేసి ఒకరు వేస్తుంటే ఒకరు కలుపుతూ ఉండాలన్నమాట. లేదంటే అడగంటిపోతుంది, లేదంటే బెల్లము పిండి మొత్తము కలవకుండా ఒక దగ్గరే ఉండిపోతుంది. ఇలా వేయడం వల్ల, వేస్తూ కలుపుతూ ఉండడం వల్ల అంతా ఈవెన్గా కలిసిపోతుంది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టేయాలి. ఈరోజు వండర్ ఏంటంటే మా అపేక్ష వంకాయ కర్రీ తనే ఓన్గా చేసింది. వంకాయలు కట్ చేసి వంకాయ కర్రీకి ఏమేమి కావాలో అన్నీ తనే ప్రిపేర్ చేసుకొని తనే వంకాయ కర్రీ చేసింది. ఇంకా మేమైతే ఈరోజు చేసిన వంటలు ఆలుగడ్డ వంకాయ, ఉండ్రాళ్ళు, చల్ల, సాంబారు, ఇది తిమ్మికూర, ఊరగాయ పచ్చడి, ఇంకా వంకాయ కర్రీ, ఇంకా ఇదేమో తడకల పాయసం. మేమైతే తడకల పాయసం అంటాము దీన్ని.
ఇంకా మా పిల్లలు అయితే వినాయకుడిని తేవడానికి వెళ్ళారన్నమాట. వాళ్ళైతే ఒక వినాయకుడిని సెలెక్ట్ చేసుకొని అసలు గ్రాండ్గా తీసుకొచ్చారు ఇంటికి. పిల్లలందరూ మా మరిది తీసుకొని వెళ్ళాడు. ఇంకా కార్లో అయితే వచ్చేటప్పుడు అలా వస్తూనే ఉన్నారు. గణపతి బప్ప మోరియా అనుకుంటూ అల్లరి చేసుకుంటూ తీసుకొచ్చారు ఇంటికి. మా వినాయకుడు అయితే చాలా బాగుంది. ఒక ఫ్లవర్లో అలా కూర్చొని ఉంది. మందార పువ్వు ఇట్లా విచ్చుకున్నట్టుంది, అందులో కూర్చొని ఉన్నాడు మా వినాయకుడు. ఇంకా పూజకు కావాల్సినవి అన్నీ ఒక దగ్గర పెట్టేశామన్నమాట. చూడండి మా వినాయకుడు అయితే చాలా చాలా బాగుంది ఈసారి. మేమేంటంటే పోయినసారి వినాయకుడిని ఇచ్చేసి ఈసారి తెచ్చుకున్న వినాయకుడిని ఇంట్లోనే ఉంచుకుంటామన్నమాట. అలా మా ఇంట్లో ఒక వినాయకుడు ఎప్పుడూ ఉంటుంది. ఇంకా మా అత్తమ్మ మామయ్య అయితే కంకణాలు కడుతున్నారు. అందరికీ కంకణాలు కట్టుకుంటాం కదా, మళ్ళీ వంట చేసిన గిన్నెలకు కూడా కంకణాలు కట్టుకోవాలి. ఇలా అందరికీ కంకణాలు కట్టుకున్న తర్వాత ఇంకా మా అత్తమ్మ అయితే స్నానం చేసి పూజకి అన్నీ రెడీ చేసి ఇంకా కంకణాలు అయితే కడుతుంది. ఇంకా పిల్లల బుక్స్, మా సామాను అన్నీ మేము యూజ్ చేసేవి, మేము ప్రొఫెషనల్గా యూజ్ చేసేవన్నీ అక్కడ దేవుడి దగ్గర పెట్టేశాం. ఎవరి ప్రొఫెషన్వి వారివి. ఇంకా పూజ జరుగుతుంటే ఓ పక్క ఇంకా పిల్లలైతే ఇలా గణపతి అడుగులు వేస్తాం కదా మనం, అలా పిల్లలైతే స్టార్ట్ చేశారు. ఇలా పి పిల్లలకి ఏదో ఒక పని చెప్తూ ఉండాలి, లేదంటే వాళ్ళు మనల్ని పని చేసుకొనివ్వరు.
ఇంకా కింద పైన అన్నీ వేసేసాం అడుగులైతే. ఇంకా వాకిట్లో వేస్తే అయిపోతుంది. ఇంకా మేము వేస్తుంటే మా ఆయాంష్ కూడా నేనే వేస్తా నేనే వేస్తా అని వాడు అల్లరి చేస్తుంటే వానికి అలా ఒకసారి ఇచ్చామన్నమాట.
వావ్, సూపర్ అక్క, వాడు ఎంత రౌండ్ చేసిండు చూడు.
ఇంకా మా రజని అయితే పూతగంధం వేస్తాం కదా గుమ్మాలకి, పూతగంధం పెట్టి పసుపు కుంకుమ అన్నీ పెట్టింది. ఈలోపు మేము ఇవి అడుగులు వేసేలోపు తన వర్క్ అయితే కంప్లీట్ చేసేసింది. మా ఆయాంష్ అయితే వీళ్ళది ఎప్పుడైపోతుందో, నాకు ఆ బాక్స్ ఎప్పుడు ఇస్తారా అని వెయిట్ చేస్తున్నాడు వాడు వేస్తా అని.
వాటర్ ఎన్ని పోసినా అయిపోతాయి అంట, గట్లనే అవుతాయి.
పెద్దనాన్న పాప ఇద్దరు బాగా ఆడుకుంటున్నారన్నమాట.
అది హాయ్.
ఇంకా మా అయిపోయిన తర్వాత వాడికి ఇస్తే రోడ్డు మొత్తం అలా వేసుకుంటూ వెళ్ళిపోయాడు. వాడికి నచ్చిన ప్లేస్లో కూర్చొని వేస్తున్నాడు అన్నమాట. ఇలా మొత్తం అయితే కంప్లీట్ చేసేసాము. ఈలోపు మా అత్తమ్మ పూజకైతే అన్నీ సిద్ధం చేసేసింది. ఇలా పైన కింద అన్నీ పెట్ట పెట్టొచ్చిందన్నమాట. ఇలా మనం ఎలకలకైతే పెడతాం కదా, అలా ఇంట్లో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క దగ్గర పెట్టేశాము. తర్వాత అందరు వచ్చిన తర్వాత ఇంకా మేము ఇక మా అత్తమ్మ పూజ అయిపోయింది, దీపం ముట్టించేసి హారతి ఇచ్చాము.
ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే హారతి తీసుకున్నారు. మా నిషు మాత్రం పూజ అంతా అయిపోయిన తర్వాత పంతుల్లాగా రెడీ అవుతున్నాడు. వాడికి ఊబిది ఉండ దొరికింది. అది పంతులు పెట్టుకుంటాడు కదా, అలా మొత్తం ఒళ్ళు మొత్తం అలా మూడు మూడు గీతలు అట్లా పెట్టుకున్నాడు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి మాకు త్రీ థర్టీ ఏమో అయింది. ఇంకా అప్పటికి అందరూ తింటున్నారన్నమాట. పిల్లలైతే ఆగారు అంతసేపు, అసలు ఏం అల్లరి చేయలేదు. ఇంకా మా ఆపేక్ష వండిన వంకాయ కూర అయితే టేస్ట్ చూడాలి. అందరూ తిన్న తర్వాత లాస్ట్లో మేము కూర్చొని తిన్నాం ఇక ముగ్గురము. అసలు చాలా బాగా అనిపించింది. ఎంత వర్క్ చేసినా కూడా ఆ రోజైతే కొంచెం కూడా అసలు నీరసం అనిపించలేదు. అంత త్రీ థర్టీ ఫోర్ అయినా కూడా మాకు అసలు ఆకలి కూడా అనిపించలేదు. ఇంకా అలా లాస్ట్లో ముగ్గురం అయితే కూర్చొని తిన్నాము. తిన్న తర్వాత అయితే కొన్ని రీల్స్ అలా చేసుకుంటూ ఎంజాయ్ చేసామన్నమాట ఆ రోజు. ఇంకా మీరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching.